హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ ulavacharu egg curry చేస్తాం. ఎగ్, ఆయిల్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర స్టవ్లో పెట్టేసుకున్నాను. ulavacharu చూడండి ఇలా మగ్గాలి. బాగా మగ్గితే అప్పుడు పసుపు, ఉప్పు, కారం వేస్తాం. ఇదిగోండి ఇలాగ వేస్తున్నాను. మేమైతే చింతపండు వేయమండి, ఎందుకంటే మాకు ఇష్టం లేదు కాబట్టి నేను వేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మగ్గాలి. తర్వాతే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను తాలింపులు పెట్టుకుంటాకి. ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ అయిపోవాలి. అప్పుడు ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. ఆనియన్స్ ముక్కలు, ఎల్లుల్లిపాయ వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. ఒకసారి కలుపుతాం, ఇలాగ ఫ్రై అయిపోవాలి. ఇదిగోండి చూడండి, ఇప్పుడే స్టవ్ కట్టేసి ఈ ulavacharu మీద ఈ తాలింపులు వేసేస్తా. ఇదిగోండి ఇలాగ వేసుకోవాలి. ఇదిగో వేసేసాను. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని ఎగ్ కొంచెం ఫ్రై చేస్తాం. కొంచెం కారం వేస్తాం దీంట్లో. కొంచెం కారం, కొంచెం పసుపు వేసి ఎగ్ వేసేస్తున్నాను. ఎందుకంటే ఎగ్లో కలర్ రావాలి అంటే ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ వేసుకోవాలి. సూపర్ టేస్ట్ వస్తాయండి. ఇలా చేసుకోవాలి. ఇలాగ సిమ్లో పెట్టుకొని ఇలాగ తిప్పాలి. తిప్పితే అప్పుడు ఎగ్లో కలర్ వస్తాయండి. చూసారా ఇలాగ కలర్ వచ్చింది. అప్పుడు ఈ ఎగ్ కూడా తీసుకొని ఇప్పుడే ulavacharu మగ్గుతుంది కదా, అక్కడ వేసేస్తాం. ఇదిగోండి వేసేస్తున్నాను. స్లోగా వేయాలి. అదిగో వేసేసాను. తర్వాత ఇది మగ్గి దగ్గరికి రావాలి, అప్పుడే కర్రీ సూపర్ టేస్ట్గా వస్తాయి. ఇదిగోండి ఇలా కలపాలి. కలిపి తర్వాతే కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. కొత్తిమీర వేస్తే ఇంకా సూపర్ సూపర్ టేస్ట్ వస్తాయి.
ఇప్పుడే స్టవ్ కట్టేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు. Thank you, thank you for watching.